నాకు తెలిసిన దగ్గర ఒక ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంది, దానికి ఒక మంచి అనుభవం ఉన్నటువంటి ఆఫీసర్ కూడా ఉన్నాడు. ఆయనకి ఇస్తే మొత్తం ఒక వారం 10 రోజుల్లో దీని వెనుక ఉన్నది ఎవరో తెలుస్తుంది. మొన్న ఆనందబాగ్ అని ఒక మా పార్లమెంట్ కింద ఉంటుంది, 300 మంది గుండాలు మొత్తం దాన్ని ఆక్రమించుకొని రాత్రి రాత్రి మొత్తం డిస్మాల్ చేసింది. 50 ఏళ్ళ నుంచి ఉంటున్నటువంటి ఆయన ప్రాపర్టీ, ఆయన గోడౌన్స్, ఆయన ఉన్న ఇల్లు 20 ఎకరాలు దాదాపు ఆనందబాగ్లో మొత్తం నేలమట్టం చేసి పడేసింది. నేలమట్టం చేస్తే అక్కడే ఈ 300 మంది ఉంటే సిపి గారికి ఫోన్ చేసినా ఏంది సిపి గారు అంటే దానికి ఆన్సర్ లేదు. మేము గతంలో 25 ఏళ్ళ క్రితం మేము ఫస్ట్ ఎమ్మెల్యే అయినప్పుడు ఎంత గౌరవం ఉండంటే ఏదైనా పని చెప్తే ఎమ్మెల్యే గారు మీరు చెప్పిన పని మీ వంతు తప్పు అని చెప్తున్నది, మీ వంతు ఒప్పు అని చెప్తుండేది. మీ వంతు తప్పు అని చెప్తున్నా సపరే కూకుంటుంటివి చూడండి అని చెప్తుంటివి, మా వంతు ఒప్పు అంటే మాత్రం తప్పుడు చేయమని చెప్తుంటే. కానీ ఇక్కడ తప్పు ఒప్పుతో సంబంధం లేదు, తప్పు ఒప్పుతో సంబంధం లేదు. బస్ బాసుల ఆదేశాలు, పోలీసు వాళ్ళు బాసుల ఆదేశాలు. ఒకవేళ బాసుల ఆదేశాలు పాటించకపోతే ఆ సిఐ ట్రాన్స్ఫర్ అవుతాడు, ఆ డిఎస్పీ ట్రాన్స్ఫర్ అవుతాడు. వాళ్ళకు అనుకూలంగా లేకపోతే పనిచేయనియరు. సింపుల్ ఇష్యూ. అసలు మొత్తం హైదరాబాద్లో ఎన్ని లేఅవుట్లు ఉన్నాయో అని ఇవాళ కాంప్లెక్స్ వస్తున్నాయో ఒక్క ఈసీ సర్టిఫికేట్ ఉంటుంది, ఎన్కంబరెన్స్ సర్టిఫికేట్ అని ఉంటుంది. దాన్ని తీస్తే తెలుస్తుంది ఇది అగ్రికల్చర్ ల్యాండా ఇది ప్లాట్ అని తెలుస్తుంది. Simple issue. ధరణి వచ్చిన తర్వాత కూడా ఇవన్నీ రెక్టిఫై అవుతాయి అనుకున్నాం. ధరణి వచ్చిన తర్వాత ఇంకెక్కువైపోయినాయి, ధరణి వచ్చిన తర్వాత ఎక్కువైపోయినాయి. 100కు 100% ఇట్లాంటి పెద్ద పెద్ద 1000 ఎకరాలు, 500 ఎకరాలు, 10,000 కోట్ల భూములు, 20,000 కోట్ల భూములు ఏవైతున్నాయో ఇవాళ కాళేశ్వరం మీద ఉండే డబ్బుల కంటే కూడా వందల రేట్లు ఎక్కువైన సంపద ఇది ఎవరికి తెలియదు. ఇలా ఇవన్నీ కూడా బాజాప్తా ముఖ్యమంత్రుల కార్యాలయాలలో ఇట్లాంటి వాటికి ప్రణాళికలు రూపొందించి చేస్తున్నారు అనేది గతంలో ఇవాళ మనకు అర్థమైపోయింది. ఇవాళ కూడా మళ్ళీ గదే నడుస్తుంది. ఇది మంచిది కాదు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. వాళ్ళకి ఏం గతి పట్టిందో మీకు కూడా అదే గతి పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. ఇవాళ నేను ఇంకొక మాట కూడా అంటున్నా, వెంటనే గవర్నమెంట్ ఎక్కడెక్కడైతే పాత గ్రామ పంచాయతీ లేఅవుట్లు ఉన్నాయో అన్ని నోటీసులు ఇచ్చి వాటిని అన్నిటి కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్ కింద దాన్ని రద్దు చేసి మళ్ళా వాళ్ళ ప్లాట్లు వాళ్లకు రెస్టోర్ చేయాలని చెప్పి కోరుతున్నా. నేను ఈ పక్కకుంటా కొంపల్లిలో ఉంటా, జేబేరీ లేఅవుట్ ఉంటుంది. ఎంత దారుణం అంటే ఎప్పుడో కొనుక్కున్నారు పాపం జేబేరీ లేఅవుట్, ఎంత దుర్మార్గం ఉంటుందో ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇవాళ కూడా దాని వాళ్ళకి తెలుసు ఇది ప్లాట్ల జాగా, అమ్ముకున్న జాగా, వాళ్ళ జాగా అని తెలిసినప్పుడు కూడా ఎవడో ఒకటి పోతే లిటిగేషన్ చేస్తారు, కోర్టుల కేసు వేస్తారు. కోర్టుల కేసు వేసి ఏమైపోతుంది, మాది లిటిగేషన్ ఉంది, ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ రాదు, టక్కన అక్కడ చెప్పి పెడతారు. ఒక దానికి ఒక నెక్సెస్ ఉంటుంది, దానికి ఆఫీసులు ఉంటాయి. ఎవడో రాగానే పని మొదలు పెట్టంగానే ఎవడో సమాచారం ఇస్తాడు, ఇవ్వగానే వీళ్ళు వస్తారు, నీ ఇష్టం మరి మీకైతే పర్మిషన్ రాగానే గజానికి 20,000 రూపాయలు చొప్పున చెల్లించుకోవాలి. ఇట్లా ఒక ఎగ్జాంపుల్ కాదు, వందలు ఉన్నాయి. గజానికి 20,000 రూపాయలు చొప్పున చెల్లించుకోవాలి.
అందువల్ల అంటే వందల జాగాలు జరుగుతూ ఉన్నాయి. గ్రామ పంచాయతీ లేఅవుట్లకి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వచ్చినప్పటికి కూడా ప్రభుత్వం దాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకొని అమలు చేయకపో కారణాల వల్ల ఇవన్నీ వచ్చినాయి. మరి శంకర్ హిల్స్ ఉన్నది, మీకు అంతా తెలుసు. శంకర్ హిల్స్ కదా ఈడీ ఇలా అమయ్ కుమార్ జైలుకు పోతున్నది. అమయ్ కుమార్ ఎందుకు జైలుకు పోతున్నాడు? రాత్రి రాత్రి 420 ఎకరాలు, నాకు తెలిసి అక్కడ 50 కోట్లకి ఎకరం ఉంటుంది. ఒక 20,000 కోట్ల భూమిగా వచ్చింది నాకు తెలిసి. 100 ఎకరాలకే 5,000 కోట్లు, 100 ఎకరాలు 5,000 కోట్లు. ఇవాళ 460 ఎకరాలు 20,000 కోట్ల పైన రాత్రి రాత్రి చేసిండ్రు. కొద్ది మందికి మాత్రమే దాన్ని లాకులు ఓపెన్ చేసి అది ఉంటుంది. ఈ ధరణి వచ్చిన తర్వాత, ఈ కాస్తు కాలాలన్నీ ఎగిరిపోయిన తర్వాత, ఈ 13 కాలాలు ఎగిరిపోయిన తర్వాత, మొత్తం కలెక్టరేట్లలో వచ్చిన తర్వాత, ఈ ఏజెన్సీలు కూడా బయట నుంచి వెళ్ళి వాళ్ళ కన్సర్న్లోనే వచ్చిన తర్వాత ఎవడి భూమి రెగ్యులైజ్ చేసుకోవాలి, ఎవడి భూమి ఎటు మార్చాలనేది మొత్తం వాళ్ళ చేతులకు వచ్చిన తర్వాత మొత్తం పేదల చేతుల నుంచి వెళ్ళిపోయిన మాట వాస్తవం హైదరాబాద్. అందువల్ల నేను ఒకటే ప్రజలకు కోరుతా ఉన్నా, వీటిని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఇలా అలాంటి బాధితులకి భంగపడ్డలకి భారతీయ జనతా పార్టీగా మేముగా మీకు అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఇవాళ మేము ఒక వ్యక్తి మీద కొట్టాలనే భావనను, తిట్టాలనే భావన ఉండడం కాదు, కానీ వ్యవస్థ విఫలమైనప్పుడు the circumstances made me to create like this, ఈ వ్యవస్థ చూసిన వాడిగా వాళ్ళ కన్నీళ్ళని, వాళ్ళ దుఃఖాన్ని, వాళ్ళ బాధని, వాళ్ళ ఆర్తిని అర్థం చేసుకున్న వాడిగా నేను ఎంపీని కాబట్టి నేను కూడా ఏం చేయకపోతే ఈ వ్యవస్థల మీద ఇంకా నమ్మకం పోయే ప్రమాదం ఉంది కాబట్టి వ్యవస్థల మీద నమ్మకం ఉండాలి, కనీసం ఎంపీల మీద నమ్మకం ఉండాలనేటువంటి దాంతో నేను ఇలా నిలువరించే ప్రయత్నం చేసింది తప్ప వేరే కాదు. కాబట్టి ఇవాళ అక్కడ ఆ కొర్రెముల గ్రామంలో 2076లో ఆల్మోస్ట్ 70%, 60-70% ఇప్పటికే ఎల్ఆర్ఎస్ కట్టి ఉన్నాయి కాబట్టి వాళ్ళ జాగలల్లో వాళ్ళు ఇల్లు కట్టుకుంటే ఎవడైనా ఆపితే చీల్చి చెండాడుతో నా కొడుక, గుర్తుపెట్టుకోండి. నేను ఒక హెచ్చరిక చేస్తా ఉన్నా, ఈ బౌన్సర్లు, ఈ గుండాలు, ఈ రియల్ ఎస్టేట్ వాళ్ళు 20,000 50,000 నెలకి ఇవ్వగానే మీరు కనుక వచ్చి ప్రజల మీద దౌర్జన్యం చేస్తే మీ భర్తం పడతా నా కొడుకు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. పని చేసుకుంటే చేసుకో, ఇంకో పని చేసుకో, కానీ ఎవడు నువ్వు దౌర్జన్యం చేసేవాడు ఎవడివి? పోలీసులు నిన్ను నిర్వహించకపోవచ్చు, పోలీసులు అండతోటి నువ్వు చేస్తుండొచ్చు, కానీ మేము చూస్తూ ఊరుకోవడానికి సిద్ధంగా లేము, గుర్తుపెట్టుకో. చీల్చి చెండాడతాము. మా మహిళల్ని అవమానపరిచే అధికారం నీకు ఎవడిచ్చిండ్రా? మా పేదవాళ్ళ ఇబ్బంది పెట్టే అధికారం నీకు ఎవడిచ్చిండ్రా? గిదా మీరు చేసేది.
ఇట్లాంటి ఉదంతాలు చాలా ఉన్నాయి. ఇప్పటికైనా జ్ఞానోదయం తెచ్చుకొని, బుద్ధి తెచ్చుకొని, నేను రెవెన్యూ మంత్రి గారు కూడా అడుగుతా ఉన్నాను, ఇవాళ మీరేదైతే భూభారతో ఇంకో భారత ఏదో తెస్తూ ఉన్నారో, ఇంకా కొత్త రిఫైన్డ్ చట్టం తెస్తూ ఉన్నారో, మంత్రి గారు మీకు తెలుసు, ఇవాళ అనేక గతంలో ధరణి తర్వాత ఎన్ని దుర్మార్గాలు జరిగినా మీకు ఎరక. దీని మీద ఒక సమగ్రమైన కమిటీ వేయి. హైదరాబాద్ చుట్టుపక్కల మేము చెప్తున్నామంటే ఎంత బాధతో చెప్తున్నట్టు, వాటిగా ప్రెస్ మీట్ కోసం పెట్టట్లే మేము, పేరు కోసం పెట్టట్లే మేము, ఇది రియాలిటీ. కొన్ని లక్షల మంది ప్లాట్ల, పేద పేద ప్లాట్లకు సంబంధించిన వ్యవహారం ఇది. కొన్ని లక్షల కోట్ల రూపాయల విలువైన భూములకు సంబంధించిన వ్యవహారం ఇది. వాళ్ళు ఎప్పుడో కొనుక్కున్నారు కష్టం చేసి, వాళ్ళు దొంగలు కాదు, వాళ్ళు వీళ్ళ బ్యాంకుల నుంచి తెచ్చుకున్న వాళ్ళు కాదు. ఈ పైసా ఆ పైసా కూడగట్టుకొని తెచ్చుకున్న పైసలు ఇవి. కూరగాయలు అమ్ముకున్న వాళ్ళు, ఆటో నడుపుకున్న వాళ్ళు, ప్రైవేటు కంపెనీలో పనిచేసిన వాళ్ళు, చిన్న ఉద్యోగులు వాళ్ళు. 200 గజాల జాగాగా ఉప్పలు ఎవడు కొంటాడండి? ఇంకా గడికేశ్వరపై ఎవడు కొంటాడు? పైసలు ఉన్నోడు ఇక్కడ కొంటాడు, బంజారాహిల్స్లో కొనుక్కుంటాడు. పైసలు ఉన్నోడికి హిమాచలంలో కొనుక్కుంటాడు, పైసలు ఉన్నోడికి హ్యాపీస్లో కొనుక్కుంటాడు. గరీబాలు కొనుక్కుంటారు. ఇక్కడ బుద్ధి జ్ఞానం ఉండాలి. ఎవరి కోసం పనిచేస్తున్నాం మనం, ఎందుకోసం పనిచేస్తున్నాం ఆలోచన చేసుకోవాలి. నేను పోలీసులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు బానిస లెక్క పనిచేసే ప్రయత్నం చేయకండి. బాసుల ఆదేశాలే నీకు శిరోధార్యం కాదు, చట్టం నీ శిరోధార్యం. నువ్వు పాటించాల్సిన చట్టాన్ని తప్ప, న్యాయాన్ని ధర్మాన్ని తప్ప బాసుల ఆదేశాలు పాటిస్తే ఎంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు జైలుకు పోయినో చూసుకోండి, ఎంతమంది ఐపీఎస్ ఆఫీసర్లు సఫర్ అవుతారో చూసుకోండి. మేము చూస్తూ ఊరుకుంటాం అనుకోకండి. డిఓపిడి కంప్లైంట్ పెడతాం మేము వట్టిగా ఊరుకోం. చెప్పి చెప్పి యాసకొస్తే గత్యంతరం లేకపోతే ఏం చేస్తాం? తప్పకుండా మీ చరిత్రను తీసి మేము కంప్లైంట్ చేయాల్సి వస్తుంది. కేర్ఫుల్ ఉండమని చెప్పి కోరుతా ఉన్నా. మాకు వ్యక్తుల పట్ల కానీ మాకు ఎవరి పట్ల ద్వేషం లేదు. మాకు ద్వేషం దుర్మార్గం పట్ల ద్వేషం, అన్యాయం పట్ల ద్వేషం మాకు. Thank you. 100% జరిగిన అన్ని విషయాలని మా పార్టీ పరంగా ఈ మధ్యనే తయారు చేసి రేవంత్ రెడ్డి గారికి ఇస్తాం, హెచ్ఆర్సీకి ఇస్తాం, లోకాయుక్తకి ఇస్తాం, జరుగుతున్న దౌర్జన్యాల మీద మానవ హక్కుల కమిషన్ కూడా ఇస్తాం, ఇక్కడున్న చీఫ్ జస్టిస్ కూడా ఇస్తాం. పేదలకు ఇచ్చేటువంటి జడ్జిమెంట్ల మీద ఇవాళ వాస్తవంగా కొర్రెముల ప్రజానీకాన్ని కాపాడింది కోర్టు మాత్రమే. రెండు సార్లు కాపాడింది. ఇవాళ మళ్ళీ 9 ఎకరాలు ధరణి తర్వాత మళ్ళీ 9 ఎకరాలు కూడా మళ్ళీ కోర్టులో ఉన్నది. మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది, చట్టాల మీద సంపూర్ణమైన విశ్వాసం ఉంది.
వ్యవస్థల మీద కూడా మాకు విశ్వాసం ఉంది. ఇంకా అందరు దొంగలని మేము అంటలేం, కొద్ది మంది చేసిన దానికి ఇలా మొత్తం వ్యవస్థనే తలదించుకునే పరిస్థితి వచ్చింది. రెవెన్యూ డిపార్ట్మెంట్లో మంచి వాళ్ళు బ్రహ్మాండంగా ఉన్నారు, కొద్దిమంది పిడికడ మంచి వాటి పరిస్థితి వస్తుంది. మంచి పోస్టింగ్లు కావాలి, డబ్బులు కావాలి, పెద్దల ప్రాపకం కావాలని చెప్పి పూర్వ ఆర్డర్ ఆఫీసర్లు తప్ప మిగతా వాళ్ళు మంచిగానే ఉంటారు. 6 కావాలి 60 పెట్టుకోమను. నా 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 తెలంగాణ మహిళల నేను అంటున్నా, నా మీద కాదు కేసు పెట్టాల్సింది. 2005లో దొంగ డాక్యుమెంట్లు సృష్టికర్తలు ఎవరైతే ఉన్నారో దాన్ని సహకరించిన అధికారుల మీద ఉన్ను, దాన్ని అమ్ముకున్నటువంటి ఓనర్ల మీద, దానికి ప్రోత్సహించినటువంటి బ్రోకర్ల మీద కేసు పెడితే సంతోషపడతారు. కేసు పెట్టాలి వాళ్ళ మీద కదా, నా మీద ఎట్లా పెడతారు? కేసు పెట్టాల్సింది ఎక్కడ? నీకు 3 పేజీల గ్రామ పంచాయతీ ఈ మధ్య కాలంలో ఒక ఆఫీసర్ పాపం ఆమె ఒక మంచి రిపోర్ట్ ఇచ్చింది. ఇది ఎట్టి పరిస్థితులలో వ్యవసాయ భూమి కాదు, ఇవన్నీ కూడా ప్లాట్ల జాగలే, 2076 మందికి సంబంధించిన ప్లాట్లే, ఇది 700 మంది ఇల్లు కట్టుకున్నారు, ఇంకో 500-600 మందికి ఎన్ఓసి వచ్చింది, మిగతా వాళ్ళకు కూడా ఎన్ఓసి ఇవ్వాలి. కానీ మొన్న గ్రామ పంచాయతీ పరిమితి అయిపోయిన తర్వాత మున్సిపాలిటీలో గ్రామం కలుతా అని చెప్పి ఇవన్నీ ఎల్ఆర్ఎస్ కూడా పెండింగ్ పెట్టిండ్రు. ఎల్ఆర్ఎస్ పెండింగ్ పెట్టడానికి కారణం పెద్దల అండనే, పెద్దల అండనే. అందుకనే నేను మా మహిళల ఆత్మగౌరవాన్ని కించపరిచినోడు, మా పేద ప్రజల కళ్ళ రక్తాన్ని కళ్ళ చూసినోడు, మా ప్రజల మీద దౌర్జన్యం చేసినోడు, ప్రజాప్రతినిధులు కూడా విలువ లేకుండా చేసినోడు మీద నాలాంటోడు ఇలా కన్నెర్ర చేస్తే 50 కాదు 100 కేసులు పెట్టుకోమను. నీకే అవమానం, పోలీసులకు అవమానం. నా రక్తం కారుతున్నటువంటి మావాడు పోయి కేసు పెడితే 50 రూపాయల ఫైన్ వేసిండండి. నా ఇల్లు కూలగొట్టిన మీద కేసు పెడితే 50 రూపాయల ఫైన్ వేసిండండి. ఇది ఆ పోలీస్ స్టేషన్. సిగ్గుపడాల్సింది సిఐ, సిగ్గుపడాల్సింది నీ డిపార్ట్మెంటు. కేసులు పెట్టాల్సింది వాళ్ళ మీద, నా మీద ఎట్లా పెడతావు? అయినా కేసులు భయపెట్టాలవా? తెలంగాణ ఉద్యమం 150 కేసులు ఉన్నాయి, ఇది 156 కేసులు అవుతాయి. నా ప్రజల కోసం జైలు పోవడానికి సిద్ధంగా ఉన్నాను నేను. కలెక్టర్ నిశ్చేష్టుడు అయిపోయింది అనిపిస్తుంది. ఎఫెక్టివ్ లేరు. ఎందుకు ఎఫెక్టివ్ లేరు నాకు తెలియదు. ఏ బాసుల ఆదేశాలతో వాళ్ళు నోరు కట్టేసుకున్నారో, ఏ బాసుల ఆదేశాల మేరకి చేతులు కట్టేసుకున్నారో తెలియదు, కానీ ఎఫెక్టివ్ అయితే లేరు. నేను ఎవ్రీడే ఇప్పుడు నేను రికార్డు చెప్తున్నా కదా, నా మల్కాగిరి కలెక్టర్కు ఫోన్ చేయని రోజు ఉండదు. దాదాపుగా 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తూనే ఉంటా. సిపి రాచకొండ ఫోన్ చేస్తూనే ఉంటా, కాపాడండి కాపాడండి అని. ఒక్కొక్కసారి ఇంటెలిజెన్స్ చీఫ్ కూడా ఫోన్ చేస్తా, సార్కి ఇట్లా వచ్చింది ఒక్కొక్కసారి చూసుకోమని చెప్పి ఫోన్ చేస్తా. తప్పే ఉంది, నేను 25 ఏళ్ళు ఉన్నా కదా మంత్రిగా పనిచేసిన, సిస్టమ్ అంటే ఎంత తెలుసు నాకు, గవర్నమెంట్ ఎట్లా పనిచేస్తో తెలుసు నాకు.
సార్, ఇప్పటి సీఎం గతంలో ఎంపీ కదా, ఆయన చేయి ఉంటుందని మీరు భావిస్తున్నారా?
నేను ఒక మాట అంటున్నా, నాకు ఈ ల్యాండ్ దందాల గురించి కానీ ఈ రెవెన్యూ విధానాల గురించి నాకు పెద్ద తెలియదు. ఎందుకంటే నేను ఊర్లోకి వెళ్ళి వచ్చినండి, నేను ఈ మధ్యలోనే హైదరాబాద్కి వచ్చిన. కానీ నాకు తెలిసి రేవంత్ రెడ్డి గారికి హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములేందో, రియల్టర్లు ఏందో, రియల్టర్లో ఉన్న బ్రోకర్లు ఏందో, దాంట్లో ఉన్న సమస్యలు ఏందో నాకంటే 100 రెట్లు నాలెడ్జ్ అయితే ఎక్కువ ఉంటుంది. గది పక్క ఆయన ఆలోచించాలి. 100% అండ ఉంది, 100% అధికార పార్టీ అండ ఉంటుంది. ఎవరన్నా ఉంటుంది, పేరు అయితే చెప్తాను నేను, చెప్పండి. చెప్తా, చెప్పినాడు పేరు కూడా సహా చెప్తా, చెప్పినాడు పేరుతో సహా చెప్తా. మా దగ్గర ఇప్పుడు సమాచారం అంతా అక్యుములేట్ చేసుకుంటాం మేము. ఇప్పుడు మేము వాటికి ఏదో శాంపుల్ పెట్టినాం. మా దగ్గర ఓ వందల గ్రామ పంచాయతీ లేఅవుట్లు, వాటి ఆనవాళ్ళు లేకుండా పెద్దలు ఎట్లా భూములు కొట్టేసిండ్రు, దాని వెనుక ఉన్న పెద్దలు ఎవరు, దాని విలువ ఎంత, అవన్నీ చెప్తాం. ఇప్పుడు నేను చెప్పిన శంకర్ హిల్స్, నేను ఇంతకుముందు చెప్పిన శంకర్ హిల్స్ కానీ నేను ఇంతకుముందు శాంపుల్.